సెల్ సెల్ ఫోన్లలో మేము చూసుకోవచ్చు కదా అని. సెల్ ఫోన్లు ఎన్ని ఉన్నప్పటికీ మనం బుక్స్ చదవంది మనకు ఏమీ అర్థం కాదు. మనం అందరం ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం విద్యార్థి పరిషత్ చేసినటువంటి పోరాటాలకు మనము శ్రమిస్తూ జాతి కోసం, జాతి నిర్మాణం కోసం విద్యార్థి పరిషత్ చేసేటటువంటి కార్యక్రమాలు మనమందరం కూడా ఇంతకన్నా ఎక్కువ సంఖ్యలో మనం పాల్గొనాల్సిన అవసరం ఉంది. మనందరి మనస్తత్వం ఏ విధంగా మారిపోయిందంటే అనుకరణ అనేటువంటిది చాలా అలవాటైపోయింది మనందరికీ కూడా. నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే మా తాత చేసిండు, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే మా నాన్న చేసిండు, నువ్వు ఈ విధంగా ఎందుకుంటున్నావు అంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఉంటున్నాను. ఏ విధంగా అంటే మా తాతగారు పూజ చేసేటప్పుడు ఒక పిల్లిని గంప కింద దాచి పూజ చేస్తాడు. అది మా నా మా నాన్న చూసిండు. మా నాన్న మా తాత చెప్పలేదు, పూజ చేసేటప్పుడు పిల్లిని గంప కింద దాచాలి. సరే, మా నాన్న ఏం చేసిండు, పూజ చేసేటప్పుడు గంప కింద దాచాలి కాబట్టి ఇంట్లో పిల్లిని పెంచుకొని ఆ పిల్లిని గంప కింద దాచడం మొదలుపెట్టిండు. నాన్నెందుకు దాస్తున్నాడు నేను అడగలేదు, తను చెప్పలేదు. నేను పూజ చేసేటప్పుడు పిల్లి లేకుండా ఊరంతా తిరిగి పిల్లిని తీసుకొచ్చి గంప కింద దాచి పూజ చేసాను. ఇది నా పరిస్థితి, ఇది అనుకరణ. అసలు విషయం ఏంటి అంటే మా తాతగారు పిల్లి అంటే ప్రేమ, ప్రేమతో పెంచుకునేటోళ్ళు. పూజ చేసేటప్పుడు ఆ పూజా గదిలోకి వచ్చి ఆ పిల్లి ఇబ్బంది పెడుతుండే, ఇబ్బంది పెట్టకుండా పిల్లిని గంప కింద దాస్తుంది. కానీ మా అయ్యగా తెలుసా తెలియదు, నాకు తెలుసా తెలియదు. మనం అందరం ఆ విధంగా తయారు. అనుకరణ, మా తాత చేసిండు నేను, మా నాన్న చేసిండు నేను చేస్తాను. ఈ అనుకరణను ఎప్పుడైతే మనం వదలమో, ఎప్పుడైతే మనం మన యొక్క సొంత తెలివితో ఆలోచించామో అప్పటి వరకు అను అనుకరణనే ఉంటుంది. ఈ అనుకరణ ఏ విధంగా ఉంటుందంటే మళ్ళీ ఒక ఉదాహరణతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం అందరం కూడా ఈ దేశంలో ఏమైనా ఉంది అంటే ఏముంది అంత బ్రిటిష్ వాళ్ళు చేసిండ్రు, లేకుంటే వేరే అరబ్బులు చేసిన ఈ దేశాన్ని అభివృద్ధి మనమేం చేసినామనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ఈ దేశాన్ని శక్తివంతంగా చేసింది మనం. ఈ దేశం కోసం, ధర్మం కోసం ఒక భగత్ సింగ్, ఒక సుభాష్ చంద్రబోస్, ఒక రాణా ప్రతాప్, ఒక ఖుదీరామ్ బోస్, ఒక అల్లూరి సీతారామరాజు, ఇలాంటి వాళ్ళు ఎందరో కూడా ఈ దేశం కోసం, ధర్మం కోసం, స్వతంత్ర పోరాటం కోసం ప్రాణాలు అర్పించారు. ఊరికే కాలేదండి రాజ్యాంగం. కానీ మనం ఏం చేస్తున్నాం తెలుసా? గొర్రెల మందలో కలిసిపోయి మన సంస్కృతిని, మన యొక్క శక్తిని మనం మర్చిపోతున్నాం. మనమందరం కూడా ఒక శక్తివంతమైనటువంటి ఈ దేశాన్ని నిర్మాణం చేయాలి అంటే ఈ రాజ్యాంగాన్ని మనము ఖచ్చితంగా మనం అందరం చదవాల్సిన అవసరం ఉంది. నేను బీటెక్ చదువు నాకేం అవసరం అండి? సరే, మరి మీరు రాజ్యాంగాన్ని చదవము, మేము రాజ్యాంగాన్ని చెప్పినట్టు వినము అంటే, చట్టాలు అందులో ఉండేటువంటి చట్టాలు మేము చూడము అంటే, మీరు వాహనం ఎక్కేటప్పుడు కానీ వాహనంలో పోయేటప్పుడు కానీ రైట్ నుంచి వెళ్ళండి, రైట్ లెఫ్ట్ నుంచి వెళ్ళకండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఏమైతుంది. చిన్న పొరపాటు వల్ల ఏం జరుగుతుందో కూడా తెలుసు. మొన్నటికి మొన్న బస్సు కాలిపోవడానికి కారణం, దానిలో చాలామంది చనిపోవడానికి కారణం చిన్న చిన్న పొరపాట్లు. ఈ చిన్న పొరపాట్ల కారణంగానే మనం అందరం కూడా చాలా సఫర్ అవుతుంది. సో విద్యార్థి కోసం ఏదైతే లక్ష్యంతో వ్యక్తి నిర్మాణం ద్వారా జాతి నిర్మాణం, ప్రతి వ్యక్తిలో కూడా ఈ జ్ఞానం, శీలం, ఏకత అనేటువంటిది ఉండాలి. జ్ఞానం అంటే ఊరికి రాదండి. జ్ఞానం అంటే మనందరూ కూడా విద్య ద్వారానే జ్ఞానం వస్తుంది. ప్రతి రంగంలో కూడా మహిళలు ఈరోజు ముందుకు రావడానికి కారణం ఆ విద్యే. ఆ విద్య కారణంగా జ్ఞానం వస్తుంది. అందుకోసమే చాలామంది పెద్దవాళ్ళు అందరూ, ఒక మగవాడు విద్యావంతుడైతే ఒక కళాశాల స్థాపించినటువంటి శక్తి ఈ సమాజానికి వస్తుంది. అదే ఒక మహిళ విద్యావంతురాలైతే ఒక యూనివర్సిటీ స్థాపించిన శక్తి ఈ సమాజానికి వస్తుంది. కాబట్టి మహిళలు ఖచ్చితంగా ముందుండాలి. తల్లిదండ్రులు కూడా ఆడపిల్ల మగపిల్ల అంటే పోయింది, అది ఇప్పుడు లేదు, ఉండద్దు కూడా. ఎవరైనా అలాంటి ఆలోచన ఉంటే కూడా మానేయాలి. ఖచ్చితంగా ప్రతి రంగంలో కూడా మహిళలు ముందుండవలసిన అవసరం ఉంది. ఈ దేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుండాలి అన్నా కూడా మహిళలు ముందుండాలి. ఎందుకంటే పిల్లవాళ్ళు ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఇంట్లో తండ్రి కన్నా ఎక్కువ చూసేది తల్లి. తల్లి యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంటుందంటే అనుకుంటే శివాజీ అవుతాడు, లేదంటే ఔరంగజేబు అవుతాడు. మనం శివాజీ నిర్మాణం చేద్దామంటే తల్లులే కారణం, ఔరంగజేబు నిర్మాణం కావాలంటే కూడా తల్లే కారణం. దానికి కొంతవరకు తండ్రి కూడా అధికారం కూడా వస్తుంది. అక్కడ చట్టం రాజ్యాంగం పనిచేయకుంటే ఔరంగజేబు పుడతాడు. చట్టం రాజ్యాంగాన్ని అనుసరిస్తే శివాజీ పుడతాడు. మరి రాజ్యాంగాన్ని అనుసరిద్దామా, రాజ్యాంగాన్ని అనుసరించకుండా ఉందామా? ఇంట్లో ఉన్న చట్టాన్ని గౌరవిద్దామా? ఫస్ట్ ఇంట్లో మన చట్టాన్ని మనం గౌరవిద్దాం, మన తల్లిదండ్రులను గౌరవిద్దాం, గురువులను గౌరవిద్దాం, వచ్చిన వాళ్ళకు కూర్చోమని చెప్పకుండా నీళ్ళని ఇద్దాం, మినిమం గౌరవం, నీళ్లు ఛాయ్ ఇవ్వకుండా నీళ్ళని ఇద్దాం, వచ్చే వాళ్ళతో మాట్లాడదాం. ఆటవికల పరిస్థితి అయి ఉండేది. ఎందుకంటే ముఖ్యంగా మన ఇంటి రాజ్యాంగం నడిపేది మహిళలే. ముందు ఇంటిని చూద్దాం, తర్వాత దేశం చూసి పోదాం. మన ఇంట్లో మన అమ్మ నాన్న, తమ్ముడు, చెల్లెలు, ఇదొక దేశం. ఇల్లు దేశం అయితే ఆ రాజ్యాంగాన్ని నడిపేటువంటి, ఆ ఇల్లు నడిపేటటువంటి వ్యక్తులు, వ్యవస్థ. నాన్నేం చేయాలి, అమ్మ ఏం చేయాలి, దానికి అనుగుణంగా మనమేం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం. ఈ రాజ్యాంగ విషయంలో ఇప్పటిదాకా పెద్దవాళ్ళు చెప్పారు, క్రమశిక్షణ అనేటువంటిది మనకు లేకుంటే రాజ్యాంగం ఉన్నా కూడా లేకున్నా కూడా ఒకటే అవుతుంది. మనం ఎందరము మనం అందరం కూడా ఇంట్లో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మర్చిపోతున్నాం.
సత్కారం తర్వాత.
ఇందులో ఎంతమంది ఉదయం లేవడం అలవాటు నాకు తెలియదు. చాలా మంది బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ ఇవన్నీ రకరకాల రోగాలతో చనిపోవడానికి కారణం ఏంటంటే ఇంట్లో ఉన్న రాజ్యాంగాన్ని మనం పాటించట్లేదు కాబట్టి. ఇంట్లో ఉన్న రాజ్యాంగాన్ని ఎలా, ఇంట్లో ఉన్న రాజ్యాంగం ఏంటి? ఉదయం సూర్యుడు కన్నా ముందు లేవాలి, సూర్యుడు తెల్లార ముందు ఐదు గంటలు లేవాలి, యోగాసనం చేయాలి, సూర్య నమస్కారాలు చేయాలి, ఆ తర్వాత ఇంట్లో ఉన్న పనులు చేయాలి, అమ్మ నాన్నకు సహకరించాలి, నానేం చేస్తుండో చూడాలి, అమ్మకు కూతురులైతే కొడుకులైనా కూడా సహకరించే ప్రయత్నం చేయాలి. ఈ సహకారం లేకుంటే ఇంటి వ్యవస్థ ఏ విధంగా అయితే అస్తవ్యస్తంగా అవుతుందో అదేవిధంగా దేశంలో పరిపాలిస్తున్నటువంటి, రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తున్నటువంటి వ్యక్తులు ఒకవేళ వాళ్ళు చెప్పేటటువంటి శాసనాలు, చట్టాలు మనం ఒకవేళ వాటిని పాటించకుంటే మనం అందరం కూడా దేశద్రోహం అంటాం. చాలా మంది మనం ముగ్గురు ముగ్గురం బైక్ మీద పోతుంటాం, అది చట్టం విరుద్ధం తెలిసినా కూడా మనము ఏమైతుంది అనుకోవచ్చు. దేశభక్తి అంటే మనమందరం తుపాకులు పట్టుకొని పట్టుకొని కాశ్మీర్ బార్డర్ పైన ఉండి తుపాకులు పట్టుకొని పాకిస్తాన్ ఎదిరించడం కాదు దేశభక్తి అంటే. దేశభక్తి అంటే చట్టం అంటే చట్టాన్ని గౌరవించడం గౌరవించడం అంటే రాజ్యాంగాన్ని గౌరవించడం అంటే మనం వెళ్తున్న దారిలో రెడ్ లైట్ పడితే సిగ్నల్స్ దగ్గర ఆగడం. ఏహే ఏమైతే పోలీసులు మావాడు మా మా అమ్మ, మా బావ, మా అన్న, తమ్ముడు అని ముందుకు పోతే చట్టాన్ని మనము ఉల్లంఘించినట్టే, రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టే. చిన్న చిన్న విషయాలు అనేవి. రోడ్డు మీద పోతున్నప్పుడు ఎవరో వ్యక్తి పడిపోతే నాకేం పోతుంది, పడిపోతే నాకేం పోయింది అని అక్కడ నుంచి వెళ్ళిపోవడం కూడా రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన. అఖిల భారత విద్యార్థి పరిషత్ జ్ఞానం శీలం ఏకైతే ఏదైతే మనం ఈ రాజ్యాంగంలో ఏదైతే ఏబీవీపీ రాజ్యాంగంలో ఉన్నాయో జ్ఞానం శీలం ఏకత, వ్యక్తి నిర్మాణం ద్వారానే సమాజ నిర్మాణం, సమాజ నిర్మాణం ద్వారానే దేశ నిర్మాణం, దేశ నిర్మాణం తర్వాత సంఘటితమైనటువంటి భారతదేశం, అఖండ భారతదేశాన్ని సంపాదించుకోవాలంటే ఆలోచన.
మనమే నిర్మాణం కానప్పుడు దేశ నిర్మాణం ఎక్కడైతుందండి? మనలో సంస్కారం లేనప్పుడు ఇతరుల సంస్కారం ఏం నేర్పుతాం? మనలో సరైనటువంటి అవగాహన లేనప్పుడు ఏ విధంగా జీవించామో మన ఇతరులకు ఏం జీ మనం జీవించేటట్టు చెప్తాం. ముందు మనము మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అనేటువంటి విషయాలను మనము పాటిస్తే కదా మనం ఇతరులకు చెప్పేది. మనమే పాటించినట్లయితే ఇతరులకు ఏ విధంగా చెప్తాం? అది పాటించట్లేదు అంటే కూడా రాజ్యాంగం మనం ఉల్లంఘించినట్టే. భారత రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ ఆరున ఏర్పడి దీని అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ నియమితమయ్యారు. ఆ తర్వాత ఏడుగురు సభ్యులతో కూడినటువంటి ముసాయిదా కమిటీ ఏర్పాటు ఏర్పడడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీకి ఎవరు అంటే రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వహించడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని ఒకరిద్దరు రాయలేదండి. దీనిని రెండు వందల ఎనభై నాలుగు మంది కూర్చుండి శ్రమించి రాయడం జరిగింది. దీంట్లో నాకు అర్థం కాని ఏంటంటే, సార్ ప్రశ్నిస్తున్నారైతే ఇక్కడ నుంచి అమ్మాయిలు ఎవరు కూడా సమాధానం చెప్పట్లేదు. కానీ ఆ రోజు రాజ్యాంగం రాసే దాంట్లో పదకొండు మంది మహిళలు కూడా పాల్గొన్నారండి. కానీ ఇక్కడ ఎవరు పాల్గొనట్లేదు. పాల్గొన్నారు. ప్రశ్నించినప్పుడు మీరు ప్రశ్నించాలి, మీరు సమాధానం రాబట్టాలి. మనం ఒక యూనివర్సిటీలో ఉన్నాం, మనం కూడా అడగాలి, సమాధానం కూడా చెప్పాలి. రాజ్యాంగం రాసేటప్పుడే మహిళలు ఉన్నారు, ఆ సమానత్వం అప్పటి నుంచి ఉంది. సరే, మనం స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను. తర్వాత ఏం జరిగింది? రాజ్యాంగం కావాలి, ఇంటిని ఎలా నడపాలి, రాజ్యాంగం మీద కావాలి, ఇంటిని ఎంత నడపాలి, అది కూడా ఏ విధంగా నడవాలి, క్రమశిక్షణతో నడపాలి. దానికోసం మన వాళ్ళందరూ కూడా కూర్చొని ఒక దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మాణం చేశారు. దాన్ని పూర్తి చేసుకుంటూ మనము ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. మన యొక్క దేశం సార్వభౌమ లౌకిక ప్రజాస్వామ్య ఘనత రాజ్యాంగ ఏర్పడడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే for the people, by the people, of the people అంటామో, మనము ప్రజల కోసం, ప్రజలచే, ప్రజల కొరకు ఏర్పడేటువంటి ఏదైతే ఈ రాజ్యాంగం ఉందో, ఆ రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి పార్లమెంట్ అసెంబ్లీలు ఉన్నాయో, వీటిని మనం ఏదైతే ప్రతినిధులుగా మనం ఈ దేశం కోసం పంపిస్తున్నామో వాళ్ళు సరైన విధంగా పనిచేయరు చేయనట్లయితే ఓటు అనే ఆయుధాన్ని కూడా పద్దెనిమిది సంవత్సరాలకే మనం కల్పించినటువంటి ఘనత ఏబీపీ ద్వారా మనకు రాజ్యాంగం కల్పించినటువంటిది. ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఒప్పుకోలేదు. పద్దెనిమిది సంవత్సరాలకే మనకు ఓటుకు కల్పించాలి అని చెప్తే ఇరవై ఒకటి సంవత్సరాలకే ఉండాలని చెప్పి వారు పద్దెనిమిది సంవత్సరాలకే ఉండాలని ఏబీపీ ఫైట్ చేసి ఆ రోజు రాజ్యాంగం ప్రకారం మనం ఉద్యమం చేస్తే పద్దెనిమిది సంవత్సరాలకు మనం ఓటు హక్కు కల్పించడం జరిగింది. దానికి రాజ్యాంగబద్ధంగా విద్యార్థి పరిషత్ ఆ రోజు పోరాటం చేయడం కారణం. అంతేకాదు, ఈ యొక్క రాజ్యాంగాన్ని సవరిస్తూ ఇప్పటి వరకు దాదాపు నూట ఆరు సార్లు సవరించడం జరిగింది. ఇష్టం వచ్చినట్టు సవరించడం కూడా ఇప్పుడు సార్ గారు చెప్పారు. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం నిర్వహించడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కొన్ని మార్పులు అవసరం అని చెప్పి, కానీ ఈ దేశంలో సమానత్వాన్ని దూరం చేసుకుంటున్నామని మొన్నటికి మొన్ననే తాజా మాజీ C J I justice Shri B R Gavai గారు వారు ఒక విషయం చెప్పడం జరిగింది. మన అందరికీ కూడా రిజర్వేషన్ విషయంలో క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేస్తూ అవసరమైన వారికి రిజర్వేషన్ ఫలాలు అందుతాయని ఓ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కుమారుడు, గ్రామంలోని ఓ నిరుపేద భూమి లేని రైతు కుమారుడు ఈ రిజర్వేషన్ పోటీ పడితే అసలు ఆ రిజర్వేషన్ ఏమైనా అర్థం ఉందా అని చెప్పి మొన్నటికి మొన్న తాజా మాజీ C J C J justice Shri B R Gavai గారు మొన్ననే వారు జస్టిస్.